రాయదుర్గం మండలంలోని డెబ్బై నాలుగో ఉడేగోళం శ్రీ మద్దానేశ్వర స్వామి ఎనభైవ రథోత్సవం పశువుల జాతరలో భాగంగా గురువారం పశువుల జాతర ప్రారంభమైంది. రైతులు గురువారం ఉదయం నుండి తమ కాడెడ్లను విక్రయించేందుకు, అలాగే మరికొందరు రైతులు ఎడ్లను కొనుగోలు చేసేందుకోసం వివిధ గ్రామాల నుండి తరలివచ్చారు. వారం రోజుల పాటు ఎంతో సందడిగా జరిగే ఈ పశువుల జాతర ఈ ప్రాంతంలో ప్రసిద్ధి చెందింది. ఆలయ కమిటీ నిర్వాహకులు పశువుల జాతరకు వచ్చిన పశువులకు తాగేందుకు నీటి వసతి, రైతులకు భోజన వసతి ఏర్పాట్లను చేశారు. ఆంధ్ర, కర్ణాటక నుండి రైతులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఎద్దులను కొనుగోలు చేయడం ఇక్కడ ఆనవాయితీగా వస్తోంది. ఎవరి నుంచి వచ్చిన పెద్ద? నాగసముద్రం.
నువ్వు ఎంత డెబ్బై రెండు నాకు ఇచ్చిన చాలు, డెబ్బై రెండు ఇచ్చిన.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.